Hi friends, welcome to my channel M food. ఈరోజు మనం వీడియోలో Egg rice recipe ఎలా చేయాలనేది తెలుసుకుందాం. ఈ Egg rice అనేది ఈజీగా చేసుకోవచ్చండి, చాలా రుచిగా ఉంటుంది ఈ Egg rice అనేది. ఇప్పుడు ఎలా చేయాలనేది ప్రాసెస్ని చూసేద్దాం. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోండి. అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు అయితే యాడ్ చేస్తున్నాను. తర్వాత ఒకటి కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసుకోండి. ఆనియన్ వేసుకున్న తర్వాత కలుపుకుంటూ ఆనియన్స్ వేగనివ్వండి. ఆనియన్స్ కాస్త వేగిన తర్వాత ఇందులోకైతే వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. దీన్ని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఆయిల్లో మనకి బాగా ఫ్రై అవ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒకటి కట్ చేసుకున్న టమాటో అయితే యాడ్ చేస్తున్నానండి. ఈ టమాటో బాగా మెత్తబడేంత వరకు ఫ్రై చేయండి. టమాటో త్వరగా ఉడకడానికి ఇప్పుడైతే మనం సాల్ట్ అయితే యాడ్ చేసుకుందామండి. రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత అంతా మిక్స్ చేసుకొని టమాటాని ఉడకనివ్వండి. టమాటో ఉడికిన తర్వాత ఇందులోకి నేను హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, తర్వాత కొద్దిగా పసుపు అనేది యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఆయిల్లో వీటిని ఒక నిమిషం అలా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వెంటనే ఇందులోకైతే నేను క్యాప్సికమ్ని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, దాన్ని వేసుకుంటున్నాను. ఈ క్యాప్సికమ్ మనకి ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు, కొద్దిగా వేగితే సరిపోతుందండి. దోరగా వేగనివ్వండి ఒక రెండు నిమిషాలు. తర్వాత ఇందులోకి నేను టూ ఎగ్స్ అయితే వేసుకుంటున్నానండి. ఎగ్స్ వేసిన వెంటనే మిక్స్ చేసుకోకండి. గ్యాస్ని సిమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు అలాగే ఉడకనివ్వండి. మిక్స్ చేసుకోకుండా ఉడకనివ్వండి. ఎగ్స్ అనేవి ఇంత ఉడికిన తర్వాత ఇప్పుడు మనం లైట్గా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఎగ్ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ విధంగా లైట్గా మిక్స్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. ఇలా ఎగ్ అంతా ఇలా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని వేగనివ్వండి. ఈ ఎగ్ని బాగా ఫ్రై చేసుకోండి. ఎగ్ ఫ్రై అయిన తర్వాత ఇక్కడ రైస్ అయితే నేను వేసుకుంటున్నాను. రైస్ వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగైతే మనం బాగా మిక్స్ చేసుకోవాలండి ఈ రైస్ని.
అంతే బాగా కలుపుకోండి. అంతేనండి, మనకి Egg rice అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే Egg rice ఈజీగా మనం ఈ Egg rice అయితే చేసుకున్నామండి. చాలా రుచిగా ఉంటుంది. బ్యాచులర్స్ కూడా ఈ రెసిపీ ట్రై చేయొచ్చండి. అన్ని ఇంట్లో ఉండే వాటితోనే చాలా టేస్టీగా మనం Egg rice అయితే చేసుకోవచ్చండి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే మనకి Egg rice అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఎం ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.